హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి రోజు ఏడు చిక్కుడుకాయలతో రథం ఎలా చేసుకోవాలన్నదైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఏడు చిక్కుడుకాయలతో ఎందుకు చేస్తారంటే ఏడు గుర్రాల మీద సూర్యభగవానుడు పయనిస్తాడు కాబట్టి, ప్రయాణం చేస్తాడు కాబట్టి ఏడు చిక్కుడుకాయలతో అయితే రథం చేసుకోవాలి. చిక్కుడుకాయలు క్లీన్ చేసుకొని ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. స్టిక్స్ కొత్త చీపురు పుల్లలు అయితే తీసుకోవాలి, లేకుంటే అగరబత్తుల స్టిక్స్ అయినా తీసుకోవచ్చు. చీపురు పుల్లలు పాతవైతే అస్సలు వాడకూడదు. అదేవిధంగా చిక్కుడుకాయలు ఏడు కూడా ఒకే సైజులో ఉండేటట్టు గింజల కాయలు అయితే మనకు రథం మంచిగా వస్తుంది. ఒకే సైజులో ఉన్న చిక్కుడుకాయలు తీసుకొని స్టిక్స్ కూడా చిక్కుడుకాయలు ఎంత పొడుగు ఉన్నాయో అంత పొడుగు మనం స్టిక్స్ తీసుకున్నామంటే రథం అయితే ఒకేలా వస్తుంది, అటు ఇటు తూగిపోకుండా. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కనిపించే దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవాన్ని సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యం కుదిరి పడుతుంది. అందుకని సూర్యనారాయణ స్వామి పూజలు అయితే మనకి కనిపించే దేవుడు కాబట్టి మనం తప్పకుండా చేసుకోవాలి. రథసప్తమి రోజు సూర్యనారాయణ స్వామిని అయితే మనం పూజించుకోవాలి. అదేవిధంగా రోజు నమస్కరించుకుంటే చాలా మంచిది. ఆరోగ్యంగా ఉండడం కోసం అయితే సూర్య సూర్య నమస్కారాలు అయితే చేస్తారు. రెండు రెండు చిక్కుడుకాయలతో రెండు బండలు అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూడు చిక్కుడుకాయలు ఒకే విధంగా ఉండేటట్టు చూసుకొని ఒకే సైడు ఇలా చిన్న చీపురు పుల్లను అయితే గుచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బండిలు రెడీ చేసుకున్నాం కదా, కింద సైడ్ నుంచి అయితే రెండు చీపురు పుల్లలు తీసుకొని వీటికి గుచ్చేసుకోవాలి. చూడండి, బండి నిలబడేటట్టు చూసుకోవాలి, రథం నిలబడేటట్టు చూసుకోవాలి. ఎల్లకిల చిక్కుడుకాయలు అయితే పెట్టకూడదు. బోర్ల నుంచి ఇప్పుడు నేను పెట్టే విధంగా అయితే పెట్టాలి. ఇలా పెట్టేసుకొని దానిపైన ఈ రెండో బండిని కూడా ఇలా గుచ్చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, కావాలనుకుంటే చెక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మూడు చిక్కుడుకాయలని ఇలా గుచ్చేసిన తర్వాత ఈ చిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు స్టిక్స్ తీసుకొని చిక్కుడుకాయల్ని ఇలా గుచ్చేసుకోవాలి. రెండు కాయలకి అటాచ్ అయ్యేలా ఇలా గుచ్చేసుకోవాలి. స్టిక్ అయిపోతుంది, అటు ఇటు కదలకుండా కొంచెం నీట్గా పెట్టేసుకోవాలి. ఒక్కసారి మనము కరెక్ట్గా పెట్టుకోవాలి. ఊరికే గుచ్చుకున్న గుచ్చామంటే అది లూజ్ అయిపోయి బండి రథం అనేది అటు ఇటు అయిపోతుంది. ఒకటేసారి గుచ్చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది రథం అయితే. సూర్యనారాయణ స్వామి రథము రెడీ అయింది. ఇప్పుడు చిక్కుడుకాయలకి మొత్తము చందనము గంధము రాసుకొని బొట్లు అయితే పెట్టేసుకోవాలి. అందంగా అలంకరించుకోవాలి. పువ్వులతో బొట్లతో అయితే రథాన్ని మరింత అందంగా అలంకరించుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను అన్ని సీజన్లో పూజలు వ్రతాలు అన్నీ అప్లోడ్ చేస్తుంటాను. అదేవిధంగా Sri rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయండి. నాకు వచ్చే ఏవైనా వచ్చేవన్నీ నేను వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేస్తుంటాను. రథం రెడీ అయ్యింది కదా, చందనంతో చిన్నగా ఇలా అలికి బొట్టు పెట్టుకోవాలి, అందంగా అలంకరించుకోవాలి. చుట్టూ బియ్యపిండితో ఇలా సూర్యనారాయణ ప్రతిమ వేసుకోవాలి. లేకుంటే మన దగ్గర రాగి ప్రతిమలు ఉన్న సెంటర్లో పెట్టుకొని రథము లోపల పెట్టే పెట్టి సూర్యనారాయణ స్వామిని అయితే పూజించుకోవాలి.
సూర్యనారాయణ స్వామికి సప్పిడి అంటే చాలా ఇష్టం అండి. సప్పిడి అంటే ఆవు పాలుతో బెల్లంతో చెరుకుతో కలిపి ప్రసాదం అయితే రెడీ చేస్తారు. అది కూడా మీకు వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా సూర్యనారాయణ స్వామి ప్రతిమ చేసుకున్న తర్వాత పువ్వులు పువ్వులతో మనము అలంకరించుకోవాలి. సూర్యనారాయణ స్వామికి తెల్ల పూలు ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టము. మన దగ్గర ఉన్న పూలు దొరికితే తెల్లటివి ఎర్రటి పూలు అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. చూసారు కదా, రథం అయితే ఇలా రెడీ చేసుకొని పువ్వులతో పూజించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో పూజ విధానం అయితే చే చూపిస్తాను. వీడియోలు చేసినప్పుడు అందరికీ ఒకటే కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేసి మీ సపోర్ట్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ ప్లీజ్ వీడియోకైతే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పూజలు వ్రతాలు సీజన్కు తగ్గట్టు అన్నీ నేను చేసేవన్నీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. పూజా విధానం మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఊరికే అడుగుతున్నానని కాదు, మీరు లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది కదా, మా ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. వీడియోలు చేసేటప్పుడు ఎవరికైనా ఒకటే కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఆదరణ మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.